హాయ్ ఫ్రెండ్స్, రాజకీయ విధానాలు విశ్లేషణ పరంపరలో భాగంగా మీ ముందరికి ఈ వీడియో. జీవితంలో గెలుపు ఓటమి, మంచి చెడు, తప్పు ఒప్పు చాలా సహజమైనటువంటి పరిణామాలు. ఇక్కడ ప్రతి రాజకీయ నాయకుడు ఒక విషయాన్ని చాలా స్పష్టంగా అవగాహనలో ఉంచుకొని అడుగులు ముందుకు కదపాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. గెలిచిన ప్రతి నాయకుడు తిరిగి గెలుపొందాలనే ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. తాను గతంలో చేసినవి, చేయలేకపోయినవి ప్రజల ముందరికి తీసుకొస్తారు ఒక పారదర్శకతతో. ఎస్, నేను మీకోసం ఎన్నెన్నో కార్యక్రమాలు చేపట్టా, ఈ కార్యక్రమాలు నేను చేయలేకపోయా, రెండోసారి నాకు అధికారం ఏమంటే ఖచ్చితంగా ఈ కార్యక్రమాలు కూడా మీ చేరువలోకి తీసుకొస్తాననే ఒక పారదర్శకతమైనటువంటి విషయాన్ని చెప్పగలగాలి, ప్రజల్ని నమ్మించగలగాలి, ప్రజల యొక్క నమ్మకాన్ని పొందగలగాలి, ప్రజల హృదయాలలో ప్రవేశించగలగాలి. అదే సందర్భంలో ఓటమి పాలైనటువంటి వ్యక్తి అయినా సరే తన యొక్క తప్పు ఒప్పులను సమీక్షించుకొని తిరిగి మరొక గెలుపు కోసం ప్రజల ముందర నిలబడగలగాలి. ఎస్, మీరు గతంలో అతి తక్కువ మెజారిటీతో నన్ను ఓడించారను, లేక నేను గతంలో కొన్ని కొన్ని చేసినటువంటి విధానాలు నన్ను ఓటమి పాలు చేసినాయి, కానీ ఈసారి అటువంటి అవకాశాలు మీ ఎవరికీ కూడా ఇవ్వను. నేను ఏ ఏ వాగ్దానాలు అయితే చేస్తూ ఉన్నానో వాటికే కట్టుబడి మరింతగా ప్రస్తుత ప్రభుత్వాలు చేసే వాటికంటే కూడా ఇవ్వగలను. ఇదిగో దానికి సంబంధించినటువంటి ప్రణాళికలు మీ ముందర ఉంచుతున్నా. ఖచ్చితంగా ఈసారి అమలు చేయటమే కాకుండా మీ హృదయాల్ని గెలుచుకునేటువంటి ప్రయత్నాన్ని చేసే అవకాశాన్ని నాకు కల్పించండి. భేషజం అనేది లేకుండా విషయాన్ని చెప్పుకోగలగాలి. ఓటమి చెందినటువంటి ఏ వ్యక్తికైనా సరే ఖచ్చితంగా ఆత్మ పరిశీలనలతో, ముఖ్యంగా పారదర్శకత అనేది చాలా అవసరం. ఏవేవో రకరకాల అపసవ్య విధానాలతో గెలుపొందాలి అనేది ఎప్పుడు కూడా సరైంది కాదండి. ఒక ఓటమి చెందాడు అని అంటే ఖచ్చితంగా అనేకమైనటువంటి కారణాలు ఉంటాయి. కారణాల్ని విశ్లేషించుకొని పారదర్శకతతోనే ప్రజల ముందరికి వెళ్ళగలగాలి. ఎటువంటి బ్లాక్ స్పాట్స్ ఉన్నా కూడా బ్లాక్ స్పాట్స్ తిరిగి పడకుండా ప్రజల కోసం, సంక్షేమాల కోసం ప్రయత్నం చేయగలిగినప్పుడు ఖచ్చితంగా ప్రజలు నమ్మే అవకాశాలు ఉంటాయి. ఒక మంచి మాట, ఒక మంచి వాగ్దానం ఇస్తే పోయేదేం లేదు, కానీ ఆ వాగ్దానాన్ని అమలు చేసేటువంటి విషయంలో ఖచ్చితమైనటువంటి భరోసా ప్రజలకు ఇవ్వగలగాలి. చేసిన తప్పుని పారదర్శకంగా ప్రజలకి చెప్పగలగాలి. తిరిగి ఆ తప్పు జరగదనేటువంటి ఖచ్చితమైనటువంటి హామీ ఇవ్వగలిగినప్పుడు ప్రజలు ఆలోచిస్తారు, ఎస్ నిజమే, గతంలో ఓడినా కూడా నిజాయితీగా వచ్చి విషయాన్ని చెప్పగలుగుతున్నాడు, ఈసారి ఈయనకి కూడా మనం ఒక అవకాశం ఇస్తే ఇప్పుడు పొందేటువంటి సంక్షేమాలకి అదనంగా మనం ఏమన్నా పొందే అవకాశాలు ఏమన్నా ఉంటాయేమో. కానీ ఈ నమ్మిక అనేది ఏ విధంగా కలగజేయాలంటే ఖచ్చితమైనటువంటి విషయాన్ని చెప్పగలిగినప్పుడే. ఏదో కాకి లెక్కలు చెప్పి నీకు అది చేసేస్తా ఇది చేసేస్తా నిన్ను మళ్ళా వాగ్దానాల జోరు కనుక ప్రవేశపెట్టినట్లయితే తిరిగి మళ్ళా ఓటమి పాలు చెందక తప్పదు. అందుకని పారదర్శకత అనేది చాలా అవసరం. ఆ పారదర్శకత ఎక్కడి నుంచి వస్తుందండి? ఆత్మ పరిశీలన చేసుకోవాలండి. చేసుకుని దానికి తగ్గట్టుగా ప్రజల హృదయాల్ని గెలుచుకునేటువంటి ప్రయత్నాలు జరిగితే ఖచ్చితంగా ప్రజలు తిరిగి ఆహ్వానించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. భేషజాలు వద్దు, బాసిజాలు వద్దు. విజయం కోరే ఏ వ్యక్తి అయినా సరే పారదర్శకతతో మెలిగితే ఖచ్చితంగా సమాజం ఒక ఆరోగ్యకరమైనటువంటి విధానాల వైపు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. మిత్రులారా, ఇప్పటి వరకు దాదాపుగా ఇరవై వీడియోలు రాజకీయ విశ్లేషణలు విధానాల పరంపరలో భాగంగా మీ ముందరికి తీసుకొచ్చాం. అనేక అనేకమైనటువంటి రాజకీయ నాయకులు కూడా వీటికి సంబంధించినటువంటి విషయాల్ని వీక్షించడం కూడా జరిగింది. మా ఆశ, మా కల ఒకటి, సమాజంలో ముఖ్యాతి ముఖ్యంగా రాజకీయాలకు సంబంధించినటువంటి ఒక ఆరోగ్యకరమైనటువంటి వాతావరణం తేవాలనే ఒక తపన, ఒక కళ. ఆశీర్వదిస్తూ వీటికి సంబంధించి అవకాశాన్ని బట్టి మరిన్ని వీడియోలు చేసేటువంటి ప్రయత్నాలు చేస్తాం. అదే సందర్భంలో Amruj Telugu T V channel గతంలో ఎన్నెన్నో మంచి మంచి కార్యక్రమాల్ని మీ ముందరికి తీసుకొచ్చింది. విద్యార్థులకు సంబంధించి, యువతులకు సంబంధించి, యువకులకి సంబంధించి, పిల్లలకి సంబంధించి, పెద్దలకి సంబంధించి ఆ విధానాన్ని కొనసాగిస్తూ ముందుకు సాగుతాం. లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం Amruj Telugu టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారాలు. Tamanna Jagalapudi, counselling psychologist, corporate trainer.